Hi friends, welcome to Sarada Muchatlu. మరో కొత్త ముచ్చటతో Amaravathi హైకోర్టు దగ్గర పర్మనెంట్ హైకోర్టు దగ్గర అయితే వాటర్ డీవాటరింగ్ అప్డేట్ ఇవ్వడానికి అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈ రోజు పొద్దున పెట్టిన వీడియోకి అయితే ఇక్కడ వర్క్స్ జరుగుతున్నాయా లేదా అన్నదైతే నేనైతే పెట్టాను. కానీ చాలా మంది కామెంట్స్ పాజిటివ్ గా తీసుకున్నారు, కొంతమంది అయితే నెగిటివ్ గా అయితే కామెంట్స్ అయితే పెట్టారు. మేము వచ్చినప్పుడు వాటర్ లెవెల్ ఎలా ఉన్నాయి, అలానే ఎన్ని మోటార్స్ అయితే రన్నింగ్ లో ఉన్నాయి, వర్క్ స్పీడ్ గా ఉందా లేదంటే ఏంటన్నది అయితే నేనైతే వీడియోలో అయితే చూపించి పెట్టాను. కానీ కొంతమంది అయితే వీడియో చూసి కూడా చాలా ఫాస్ట్ గా జరుగుతున్నా కానీ స్లోగా జరుగుతున్నాయి అంటే అన్నారు ఏంటి అని చెప్పి అయితే అన్నారు. కాదు, నేను చెప్పింది ఏంటంటే ఇక్కడ హైకోర్టు దగ్గర ఉన్న వాటర్ లెవెల్స్ చాలా తక్కువగా అయితే ఉన్నాయి. అలానే మోటార్స్ కూడా రెండు అయితే ఆ ఇంజిన్లు ఆఫ్ లో ఉన్నాయి అని చెప్పి అయితే చెప్పాను. ఫస్ట్ మామూలుగా నేను ఐకాన్ టవర్స్ దగ్గర ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఇది కూడా ఫస్ట్ నుంచి అయితే నేను అప్డేట్ అయితే ఇస్తానే ఉన్నాను. అప్డేట్ అన్ని చూసి కూడా ఆ వీడియో అప్పుడు వెళ్ళినప్పుడు లేదని చెప్పి నిజం ఉన్నదాన్ని చెప్పినా గానీ అలా కామెంట్ అయితే పెట్టారు. కానీ కొంతమంది అలా పెట్టినా గానీ నేనైతే వీడియోస్ ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇచ్చేది మటుకి ఇస్తానే ఉంటాను. ఓకే, మన వీడియో ఎక్కడ వరకు అయితే రీచ్ అవుతుంది, మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో కామెంట్ అయితే చేయండి. నేను కూడా మన వీడియో ఎక్కడ వరకు రీచ్ అవుతుందో నేనైతే తెలుసుకుంటాను. ఇంకా మనం ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి పర్మనెంట్ హైకోర్టు దగ్గర డీ వాటరింగ్ అయితే జరుగుతుంది కదా, అక్కడికి వెళ్ళి ఎలా ఉన్నాయి ఏంటంటే వాటర్ లెవెల్ తగ్గిందా నిన్నటికి ఇప్పటికి అన్నదైతే వీడియో చూపిస్తాను, పదండి. ఇప్పుడు మనం అయితే చూస్తే వాటర్ కూడా చాలా మురిగ్గా అయితే వస్తున్నాయి. కానీ ఇప్పుడు క్లైమాక్స్ లో అయితే ఉంది కదా వాటర్. నిన్న మామూలుగా నిన్న అంటే ఇవాళ పొద్దున పెట్టిన వీడియోలో అయితే ఇటు పక్కన ఉంది కదా, ఇటు పక్కన అయితే వాటర్ అయితే రాలేదు. ఇప్పుడైతే ఫ్లోటింగ్ అయితే ఎక్కువ అయితే ఉంది. అయితే ఇంజిన్లు అయితే ఆన్ లో అయితే ఉండుంటాయి. ఇప్పుడు మీకు దగ్గరగా వెళ్ళి అది కూడా అయితే చూపిస్తాను, పదండి. ఇప్పుడు చూస్తున్నారుగా ఇటు పక్క కూడా మా ట్రాక్టర్స్ అయితే ఇటువైపు 4 అయితే ఉన్నాయి. 4 ఆన్ లో ఉన్నాయా లేదా అని చూపించిన తర్వాత వాటర్ లెవెల్ ఎందో అది కూడా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. అటు పక్క కూడా ఎన్ని మోటార్స్ ఆన్ లో ఉన్నాయో అది కూడా చూపిస్తా. వాటర్ అయితే ఫ్లోటింగ్ అయితే బాగానే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మామూలుగా ఇక్కడ ఉన్న స్టాఫ్ ని అడుగుదామంటే ఎవరు లేరు వాటర్ లెవెల్ ఎంతవరకు తగ్గిందని. మీకు దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇక్కడైతే చూడండి ప్రజెంట్ అయితే మామూలుగా ఉండటానికైతే 4 ఇంజిన్లు అయితే ఆన్ లో అయితే ఉన్నాయి. చూసారా, మామూలుగా ఇప్పుడు ఈ ట్యూబ్ లో నుంచి అయితే వస్తుంది వాటర్. అలానే ఇక్కడ కూడా చూసారా ఫ్లోటింగ్ అయితే, అదైతే పెద్ద మోటార్, ఆ మోటార్ నుంచి కూడా బాగా హెవీ లోడ్ అయితే వస్తుంది. దీనికి కూడా మొత్తం ఐదు ఇంజిన్లు అయితే ఇక్కడైతే వాటర్ అయితే డివాటరింగ్ అయితే జరుగుతుంది పనులు. చూడండి, టైం అయితే వచ్చేసి 3 అయితే అయింది, ఆదివారం 19వ తారీఖు.
ఇలా చూడండి, మామూలుగా ఇప్పుడు ఇంజిన్లు అయితే నిన్న ఇక్కడైతే ఉన్నాయి, ఇప్పుడైతే ఇంకొంచెం కిందకైతే వెళ్ళి అలానే వాటర్ లెవెల్ కూడా కొంచెం తగ్గింది. మీకు ఇంకా కొంచెం దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను. ఇది వచ్చేసి చాలా ఆ 4 ఆటల కన్నా ఇదైతే పెద్ద హెవీ మోటార్ లాగా ఉంది. చూసారా, పైప్ కూడా చాలా పెద్దది అనమాట. ఉన్నట్ల కల్లా ఇదే బాగా అయితే స్ట్రాంగ్ అయితే లావుగా ఉంది. దాంట్లోంచి తోడుతున్నారు. మీకు కిందకి వెళ్ళి చూపిస్తాను పదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి మీరే, ఇక్కడ వాటర్ లో లాగుతున్నట్టు కూడా కనిపిస్తుంది. చూసారు కదా, ఇదే పెద్దది హెవీ పైప్ తో హెవీ మోటార్ తో అయితే లాగుతున్నారు చూడండి. ఇంకా అవన్నీ చిన్న చిన్నయే. 4 అయితే ఇక్కడ 5 అయితే ఉన్నాయి, 5 రన్నింగ్ లోనే ఉన్నాయి. వాటర్ లో కూడా చాలా చివరికైతే వెళ్ళిపోయింది. నిన్న ఈ మట్టి అయితే ఏం కనపడలేదు, ఇవాళ బాగానే కనిపిస్తుంది. అక్కడ వాటర్ తగ్గడం వల్ల అక్కడ ఉన్న గట్లు కూడా అయితే కిందకి పడిపోయింది మట్టి. ఇంకొంచెం ఆ చివరికైతే వెళ్దాం పదండి. ఇటు అటు పక్క ఇప్పుడు ఇటైతే 5 రన్నింగ్ లో అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇటు పక్కన కూడా పెట్టారు కదా, నిన్న అయితే మనం వచ్చినప్పుడు అయితే ఆన్ లో లేవు. ఇప్పుడైతే చూద్దాం పదండి. వాటర్ అటైతే అక్కడ కనిపిస్తుంది వెళ్తున్నట్టు, మరి ఇక్కడైతే వాటర్ వెళ్తున్నట్టు అని ఇట్లా ఆగిపోయింది. మరి మోటార్లు ఆన్ లో ఉన్నాయో లేవో తెలియదు. అవి మట్టికి రన్నింగ్ లోనే ఉన్నాయి. ఇది నిన్నంతా క్రేన్ ఇక్కడ మనం వచ్చినప్పుడు క్రేన్ అంతా సరి చేస్తుంది కదా, ఇగో చూడండి మొత్తం సరి చేసి ఇక్కడ చూసి ఇప్పుడు మనం ఇక్కడ చూసుకుంటే 2 ఇంజిన్లు అయితే ఆన్ లోనే ఉన్నాయి, వర్క్ అయితే జరుగుతుంది. ఇగో చూడండి, ఇక్కడ కూడా పెద్ద హెవీగా వేసారు వాటర్, 3 పైపులతో అయితే లాగుతున్నారు. ఇదిగోండి చూడండి, ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఈ ఇంజిన్ కి అయితే 2 ట్యూబ్లు అయితే పెట్టి లాగుతున్నారు, 2 పైపులతో. దానికి వచ్చేసి ఒకటే లాగుతున్నారు. చూద్దాం.
ఇదిగోండి మొత్తం 3. ఇవి కూడా రన్నింగ్ లో అయితే ఉన్నాయి, వర్క్స్ అయితే ఆగలేదు. ఆదివారం కూడా వర్క్స్ అయితే ఈ పర్మనెంట్ హైకోర్టు దగ్గర అయితే వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి చూడండి. ఇవి కూడా పర్లా వాటర్ లెవెల్ బాగానే తగ్గింది. మీరు చూసుకుంటే చూడండి మొత్తం ఎలా అయితే కనబడుతున్నాయో. నిన్న చెప్పారు, ఈ రోజు మొన్న వీడియోలో చెప్పారు కదా 4-5 రోజులు అయితే పట్టచ్చు ఇవి అయితే అని. వాటర్ కూడా చాలా స్పీడ్ గా లాగుతుంది. చూసారు కదా పైపులు అయితే ఎలా సౌండ్ అయితే వస్తుందో, చాలా స్పీడ్ గా లాగుతుంది వాటర్ కూడా. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇక్కడ హైకోర్టు టవర్స్ దగ్గర అయితే వాటర్ లెవెల్ ఎంత ఉన్నది ఏంటనేది చూపించాను క్లియర్ గా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి హెచ్ఓడి టవర్స్ దగ్గర కూడా వెళ్ళి ఈ రోజు అప్డేట్ ఏంటో చూపించేసి వీడియో అయితే అప్లోడ్ అయితే చేస్తాను. ఫ్రెండ్స్ మనం ఇప్పుడైతే హెచ్ఓడి టవర్స్ దగ్గర అయితే ఉన్నాం. ఈ రోజు 19వ తారీఖు ఈ వాటర్ లెవెల్ ఎలా ఉంది ఏంటంటే చూపిద్దాం అని చెప్పి వచ్చాం. ఇప్పుడు అంతకుముందు మామూలుగా ఫస్ట్ టవర్ దగ్గర 8 ట్రాక్టర్లు అయితే ఉండి చేశారు కదా. ఇప్పుడు ఇంకొక కొత్త ఇటు పక్కన అయితే క్రెయిన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి చూసారా. అటైతే 2 మోటార్లు అయితే పెట్టి ఇటైతే మళ్ళీ వాటర్ తోడుతున్నారు చూడండి. ఇంకొంచెం లోనకైతే వెళ్ళి చూపిద్దాం. ఫ్రెండ్స్ ఇగో చూడండి, ఇప్పుడు మామూలుగా ఇక్కడ హెచ్ఓడి టవర్స్ దగ్గర ఫస్ట్ టవర్ దగ్గర అయితే 8 మోటార్లు 8 ట్రాక్టర్లు అయితే పెట్టి తోడుతున్నారు. ఇగో చూడండి. అలాగే అటు పక్క పెద్ద డబుల్ మోటార్స్ అయితే పెద్దవి పెట్టి అటు పక్కన కూడా 2 ఆల్రెడీ ఒకటైతే రన్నింగ్ లో ఉంది, ఇంకోటైతే క్రెయిన్ తో పనులు జరుగుతున్నాయి చూసారా. అదిగోండి అటు కూడా మామూలుగా అయితే ఇటు పక్క వాటర్ లెవెల్ అయితే చాలా వరకు తగ్గిపోయింది కదా. ఇప్పుడు అటు కూడా వాటర్ లెవెల్ తగ్గించడం కోసం అని చెప్పని అటు కూడా అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకుంటే లైటింగ్ కూడా అయితే పెట్టారు. Night and day and night అయితే వర్క్స్ అయితే జరుగుతాయి అంట. ఇంకా ఇక్కడ అక్కడ ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే వాటర్ మొత్తం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ కూడా తొందరగా అయితే కంప్లీట్ చేయడానికి అయితే ఇక్కడ ఇంజిన్లు అయితే చూడండి అన్ని ఆన్ లో అయితే ఉన్నాయి. అన్ని ఆన్ లో అయితే పెట్టి వర్క్స్ అయితే ఆన్ లోనే చేస్తున్నారు చూడండి. ఇదిగోండి ఇక్కడైతే వాటర్ తగ్గింది కానీ ఆ ఉన్న వాటర్ కూడా చాలా స్పీడ్ గా అయితే తోడుతున్నారు. ఇదిగోండి చూడండి, అక్కడ పైపునైతే ఎక్కించి ఆ మోటార్ అయితే తగిలిస్తున్నారు, మీరు చూసుకోవచ్చు. దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ హెచ్ఓడి టవర్స్ దగ్గర అయితే 10 మోటార్లతో అయితే తోడుతున్నారు చూడండి.
ఈ 24 అవర్స్ అయితే ఇవి అయితే ఆన్ లో అయితే ఉంటాయి అంట. లైటింగ్స్ కూడా సెట్ చేశారు ఈరోజు. ఇగో చూడండి, అవి 8 కాక ఇటు పక్కగా 2, మొత్తం 10. ఇక్కడ కూడా పనులు చాలా స్పీడ్ గా అవడానికి సెట్ చేస్తున్నారు చూడండి. వాటర్ కూడా ఇటు పక్కన ఆ ఫస్ట్ టవర్ వైపు కన్నా ఇటువైపు కొద్దిగా వాటర్ లెవెల్ అయితే ఎక్కువ ఉంది. అందుకని చెప్పి ఇటువైపు కూడా 2 పెద్ద హెవీ మోటార్లు అయితే పెట్టారు. ఇగో చూడండి, ఇది కూడా స్టార్ట్ అయిపోతే ఇంకా వాటర్ చాలా త్వరగా అయితే అయిపోద్ది. ఇగో చూడండి, నిన్న వీడియోలో అయితే ఇదైతే లేదు, ఇప్పుడు ఇది పెడుతున్నారు కాబట్టి ఇంకా త్వరగా అయితే వాటర్ అలా తగ్గిపోయింది. ఫ్రెండ్స్ చూసారు కదా, హెచ్ఓడి టవర్స్ దగ్గర ఈ వాటర్లు అయితే ఇలా అయితే ఉన్నాయి. ఇక్కడ అడిగితే ఇంకొక 4-5 రోజులు అయితే టైం అయితే పట్టొచ్చు అని చెప్పి అంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా 2 రోజుల తర్వాత అయితే వీడియో అయితే పెడతాను. అప్పుడు ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాను. మన ఛానల్ అయినా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సరదా ముచ్చట్లను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు Amaravathi అప్డేట్స్ ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను.